హైదరాబాద్ జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ వద్ద అర్ధరాత్రి ఓ కారు బీభత్సం సృష్టించింది. మద్యం మత్తులో బీటెక్ విద్యార్థి సాకేత్ రెడ్డి తన మిత్రుడితో కలిసి కారు డ్రైవింగ్ చేస్తూ ఈ ప్రమాదానికి కారణమయ్యాడు. జూబ్లీహిల్స్ చెక్పోస్ట్ నుంచి కృష్ణానగర్ వెళ్లే మార్గంలో కారు అదుపు తప్పి ఫుట్పాత్ పైకి చేరుకుని అక్కడున్న టెలిఫోన్ స్తంభంపై ఢీకొని బోల్తా పడింది. ప్రమాదంలో కారు డ్రైవ్ చేస్తున్న సాకేత్ రెడ్డితో పాటు అతడి మిత్రుడికి వారిని స్థానికులు బయటకు తీశారు. అనంతరం పోలీసులు వారికి బ్రీత్ ఎనలైజర్ పరీక్షలు నిర్వహించగా మద్యం మోతాదు నూట నలభై ఆరు పాయింట్లు నమోదైంది. చికిత్స నిమిత్తం గాయపడ్డ ఇరువురిని పోలీసులు ఆసుపత్రికి తరలించారు.
जाओ